485వ భాషణం. భక్తుడు: ఆత్మవిచారంలో ఉండగా నడుమ నిద్ర వస్తుంది, దానికి మందేమి?
చూసిన చలపతి
మహర్షి: నామ సంకీర్తనము చేయి, బ్రాకెట్లో దేవుని పేరును పాడడం. భక్తుడు: నిద్రలో అది సాధ్యం కాదే. మహర్షి: నిజమే, జాగ్రత్తలో ఆ అభ్యాసం చెయ్యాలి. నిద్ర నుంచి లేచి లేవగానే దాన్ని చెయ్యి. నిద్రితునికి ఆత్మవిచారం అక్కర్లేదు, అభ్యసింపవలసింది ఏమీ లేదు. మెలకువలో ఉన్నవాడే దాన్ని కోరేది, అభ్యసించవలసింది.
కట్ చేయండి. ఆత్మవిచారంలో ఉండగా నడుమ నిద్ర వస్తుంది, దానికి మందేమి? మహర్షి ఏం చెప్పారు నాన్న? నామ సంకీర్తనం చేయి. సాధారణంగా ఆత్మవిచారంలో నిద్ర రాకూడదు, రాదు కూడా. అయితే వస్తున్నది అని అంటే నామ సంకీర్తన అంటే దేవుని పేరును పాడడం, అందుకని దాన్ని కనిపెట్టారు. అయితే లోకములో ఇది ప్రధానమైంది, ఆత్మవిచారం అప్రధానమైపోయింది. ఇది సమస్య. ఆత్మవిచార సమయములో నిద్ర వస్తున్నదని మధ్యలో నామ సంకీర్తనం చేయమన్నారు. ఎండాకాలం రాత్రి ఇంకెప్పుడో తినబోయే సమయానికి మధ్యలో ఏదైనా ఒక పానీయం, ఒక పుచ్చకాయ ఇద్దామని మధ్యలో ఇచ్చారు. రాత్రికి తినబోయేటువంటి అది ప్రధానమా, ఈ మధ్యలో ఇచ్చింది ప్రధానమా? అది ప్రధానం, మెయిన్ అది. రాత్రికి తినవలసింది మనది, రాత్రి మనం చేయవలసిన డిన్నర్ ప్రధానం. ఈ మధ్యలో తాగే టీ, స్నాక్స్, ఇదో ఇప్పుడు ఇచ్చారు రసన, ఇవి అప్రధానం. అయితే మన లోకం ఏమైందంటే ఇది ప్రధానంగా పట్టుకున్నారు, దాన్ని వదిలేసినారు. అర్థమైందా? రమణులు అంటారు, మనం అనేది కాదు. ఆత్మవిచారానికి నిద్ర వస్తుంటే కొంచెం ఉత్సాహం కల్పించడానికి అప్పుడు పద్యం ఎత్తుకోమన్నారు. రామా అని పాడినా అనుకో, ఉండి నిద్రలేసేవాడు కూడా బా. డ్రామా పాడేటప్పుడు నిద్ర ఎందుకు రా చెప్పండి? ఏనాడు నడచినావో అనేటప్పుడు ఇంక ఏనాడు నడిచిన వాళ్ళకి పెద్ద రాగం తీసేలాగా నిద్రపోయేవాడు కూడా. అందుకు ఆ డ్రామా పద్యాలు పాడినారు, అందుకు ఆ భజన కీర్తన పాడమన్నారు. భజన కీర్తనలో నామ సంకీర్తన ఈ పుణ్యానికి పుణ్యం వస్తుంది, నిద్రకు నిద్రపోతుంది. ఇంక ఈ రెండు కాదు, ఇంకా నిద్ర వస్తుందంటే కేర్ ఆఫ్ నాగభూషణమ్మ ఒక అడిగేస్తావు నాయన. ఇంకా కూడా వస్తుంటే ఏనైనా సరే, ఇంకా అది కూడా ఇంక మన అప్పుడు ఆడినా కూడా నిద్ర వచ్చిందంటే మనం వాడిని ఏం చేయలేము. శ్రీలంకకు పంపించేసి రావణాసురుడు తమ్ముడు గారు పడుకోనైనా దానికి కూడా ఏం చేయలేం. కాబట్టి ఈ భజన చేయాలి. ఈ భజనలో కూడా మనసు సంలీనమై చేస్తే ఏనైనా ఆ అన్నమయ్య ఆ విధంగా చేసి పాడారు దాన్ని. ఇప్పుడు అర్థమైందా భజన అర్థం అది. ఆత్మ విచారం ఫస్ట్, ఏ గ్రేడ్ స్టూడెంట్, నేనెవరు, ఫినిష్. నీకు ఆత్మజ్ఞానం అంతే దగ్గరకు వచ్చేసింది. అంటే ఎంత సింపుల్గా చెప్తే గురువు దగ్గరకు రారు, ఆయనకి సేవ చేయరు, ఆయన చెప్పింది వినరు, ఆయన కాళ్ళు పట్టరు. అందుకని దీన్ని క్రిటికల్ ఏమనుకున్నావురా గురుదీక్ష అంటే? 12 సంవత్సరాలు నువ్వు ఆశ్రమానికి రావాలా, సేవ చేయాలా, గురువు ఏం చెప్తే అది చేయాలా. అప్పుడు 12వ సంవత్సరం నీ చెవులో నేను ఊతా. ఏమవుతాడు పాము బుర్ర, ఏం ఊదేది? ఈ గురువులు ఈ విధంగా మన తలలో కొరువులు పెట్టినారు. అంత అవసరం లేదు, నేను ఆత్మజ్ఞానం నువ్వెవరు కనుక్కోమని రమణ మహర్షి. ఇది ఎప్పుడు వచ్చినవాడు కూడా అప్పుడే పోయి అడిగినాడు అదే సమాధానం. స్వామి నేను మిమ్మల్ని ఇప్పుడే దర్శించడం నాకేమైనా ఆత్మబోధ చెప్పు, నువ్వెవరో కనుక్కో, ఫినిష్. ఇంక మామూలు అయితే ఎప్పుడు వచ్చినారు నువ్వు ఆశ్రమానికే? ఇప్పుడే వస్తున్నావు, ఇప్పుడే. ఆత్మజ్ఞానం అంటే ఏమనుకున్నావురా?
ఎక్కిచ్చేస్తాం.
మంత్రం ఇస్తాను నీకు అప్పుడే. నాకు మొన్న కాళహస్తిలో ఒక ఆయన ఒక బుక్ ఇచ్చాడు, పేరు వద్దులేండి. సార్ మీరేమైనా చదువుతారని. నేను చదవను సార్ అని. నాకు తెలుసు ఆ బుక్ పేరు చూస్తాను అర్థమైంది నాకు. అట్లా కాదు సార్ చూడండి సార్. వద్దు సార్ నేను మామూలుగా చదవను. సరే చూడండి సార్ అని ఇచ్చాడు. నేను సగం తిరిగేస్తే దాదాపుగా దానిలో సగం పేజీలు గురువులు పటాలే ఉన్నాయి. మొదటి గురువు, రెండో గురువు, మూడో గురువు, నాలుగో గురువు, ఇంకా 10వ గురువు చూసిన తర్వాత మీరు పెట్టుకోండి సార్ అని ఇచ్చారు. గురువు పేరు, గురువు పేరు. ఇక సగం వరకు పుస్తకం గురువు పేరే.
అర్థమైందన్న? అందుకని ఇదిగో మనం ఈ పాటల పుస్తకం రాసినప్పుడు కూడా నేను ఈ పేర్లు ఎందుకు అని అడిగితే అట్లా కాదయా, రాసిన వాళ్ళ పేరు ఉండాలన్నారు. కాబట్టి గురువు అన్నటువంటి వాడు ఆ శిష్యుణ్ణి తన కాళ్ళ మీద తను నిలబడగలిగి తను ఆత్మ పరిశీలన వాడే చేసుకోగలిగినంతగా మనం చేపించాలి. ఏనన్నా ఒక బిడ్డను ఆ బిడ్డ తన కాళ్ళ మీద తాను నడవగలిగిన స్థితికి తండ్రి తీసుకురావడానికి ప్రయత్నించాలే గాని, నాన్న నువ్వు నడవద్దు నాన్న, నేను ఎక్కడికని నిన్ను భుజాల మీద మోసుకెళ్తానే ఉంటానురా, అబద్ధం, తప్పు. శిష్యుణ్ణి ఏం తయారు చేయాలి? నీలోనే అనంతమైన శక్తి ఉందమ్మా, నీవెవరో కాదు, నువ్వు మంజులమ్మ కాదు, నువ్వు దేవత దేవుడమ్మా అని చెప్పగలగాలి. నీలోనే ఉంది ఆ పరమాత్మ, నువ్వు చూసుకోవాల్సిందే. పరమాత్మ ఎక్కడో లేడు, శ్రీశైలంలో ఉన్నాడు అనుకుంటున్నావా, కాశీలో ఉన్నాడు అనుకుంటున్నావా? లేదమ్మా, కాశీకి వెళ్ళినా కైలాసం వెళ్ళినా, కాశీకి వెళ్ళినా కైలాసం వెళ్ళినా కనిపించేదంతయు నేనేనని, కనిపించేదంతయు నేనేనని, కనిపించేదంతయు నేనేనని, పరమాత్మే నా ఎదుటే కనిపించెను, పరతత్వమిదేనని ఎరిగించెను. తదేకంగా ధ్యానం చేస్తుంటే వచ్చింది, రాసింది అప్పటికప్పటికి. ఇంక వచ్చింది వెళ్తుందని అప్పటికప్పటికి ఏదో పెట్టి రాస్తుంటాం. ఆ సమయంలో వస్తాయి అవి, మళ్ళీ రావు. మళ్ళీ అది పనిగా కూర్చొని పెన్ను ఎత్తుకున్నా కూడా రాదు. ఏం వస్తుందంటే ఆకలి దత్తుకులు వస్తాయి. రాద్దామని ఎత్తుకుంటే అది రాదు. అది ఎప్పుడు తక్కువ వస్తుంది. అప్పుడు పెన్ను ఎత్తుకుని గబగబ రాసేయాల. ఇలా రాయలేకుంటే దాదాపుగా ఒక 20-30 ఏళ్ళు అయినాయి. పరిస్థితి అప్పుడు అనుకూలత ఉండదు, తక్కువని వస్తుంది అది. అది ఎత్తుకొని పెన్ను ఎత్తుకునే ఇంతలో గుడ్ మార్నింగ్ సార్ అంటూ వస్తారు ఎవరు, ఫినిష్. సరే అది ముఖ్యం, ఎందుకంటే జీతం తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇది ముఖ్యం కాదు అక్కడ, మన తత్వం కాకపోతే వేరేది. ఇక్కడ పాపం మనం జీతం తీసుకుంటున్నాం. Good morning sir, study certificate, right రా నాన్న రా, ఇది పోతే మళ్ళీ పోయిందిలే, ఎందుకంటే నేను తింటూ ఉన్నది. అది వదిలేసి మళ్ళీ ఇప్పుడే వచ్చావు నాకు తత్వం వచ్చింది, కుదరదు. అది నెక్స్ట్ ఇక్కడ స్టడీ సర్టిఫికేట్ దానికంటే గొప్పది అది. ఆ బిడ్డ అన్న చేరుతుంది, బాగుపడుతుంది, రైట్ కదా నాన్న? కాబట్టి ఆ నిద్ర వస్తున్నా స్వామి అంటే, నాయన నిద్ర వస్తే ఒక్కసారి నువ్వు నామ సంకీర్తన చెయ్యి, ఆ నామ సంకీర్తన అంత గొప్పదయా అన్నారు. మళ్ళీ ఆ భక్తుడు ఒప్పుకోలే, స్వామి నిద్రలో అది సాధ్యం కాదే, నేను నిద్రపోయేటప్పుడు భజన ఎట్ట చేసేది స్వామి? ఒరే సామాన్యుడు ఉండలేదు నువ్వు. నిజమే, నిద్రలో భజన అవసరం లేదు, జాగ్రత్తలో అభ్యాసం చెయ్యి.
నిద్రలో నువ్వు ఆత్మవిచారం చేయొద్దు స్వామి. నిద్రలో నువ్వేం ఆత్మవిచారం చేస్తావు? నువ్వు ఆత్మవిచారణ చేయకనే మనసు తనంతటే తాను హృదయంలో కలిసిపోయింది. నువ్వేం ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. మన ప్రయత్నాలన్నీ దేనిలో నాన్న? జాగ్రత్తలోనే. నిద్రలో నువ్వేం చేయబడలే. ఎందుకు? నిద్రపోతున్న వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళి నాన్న సాంబార్ చేయమంటే లేస్తుందా? ఎందువల్ల? కర్మ లేదు, మనసు అడిగిపోయి ఉన్నది, అక్కడ సుషుప్త అవస్థలో ఉన్నది. జాగ్రత్త అవస్థలోనే సాధన. ఎందుకనగా జాగ్రత్త అవస్థలోనే ఇంద్రియాలు, మనసు అన్ని యాక్టివేషన్లో ఉన్నాయి. ఏనన్నా జాగ్రత్త అవస్థలోనే పరిగెడుతున్నాయి ఇవి. కాబట్టి నిద్రలో అభ్యాసం చేయాల్సిన అవసరం లేదు నాన్న. జాగ్రత్తలో అభ్యాసం చేయి. నిద్ర నుంచి లేచి లేవగానే దాన్ని చెయ్యి. ఏం దేని భజన కాదు నాయన, మళ్ళీ కొంపలు మునుస్తాను. లేచి లేవగానే ఆత్మవిచారణ, నేనెవరు, ఏనా నేనెవరు, నేనెవరు అనేది చాలా గొప్పదండి. ఇది రాను రాను మీకు ఎలా, మీకు ఇప్పుడు బోర్ అనిపించవచ్చు. నేను దేహం కాదు, ప్రాణం కాదు, మనసు కాదు అన్న తత్వజ్ఞానం మీకు ఇమిడిందో ఇంక మీకు ఆనందానికి అవధులే లేవు. అంత ఆనందం వస్తుంది దానిలో. వాళ్ళు ఆనందం అనుభవించి చెప్పారు. ఆ అనుభవం రాకపోతే మనకు ఏంది మాకు 5 ఏళ్ళు నేను చంపుతా ఉన్నాడు, నేనెవరు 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 ఏందబ్బా అనిపిస్తుంది. అది నీ అనుభవానికి వచ్చిందో నేనెవరు అని ఇంకా పాటలు పాడుకుంటూ ఊరలేస్తావు. బా అనుభవానికి వస్తా ఉంది, భలే ఆనందం ఇదే. అప్పుడు ఇక ఆనందమే ఆనందం. ఎందుకనగా ఏది నాది కాదు అనుటలో ఆనందం ఎక్కువ, అన్నీ నాయి అనుకోవడంలో దుఃఖం ఎక్కువ. ఇల్లు నాది కాదు ఓ ఆనందం. ఎందుకనగా దానిలో ఇంకా పెయింట్ పోయినా పర్వాలేదు, ఏది పోయినా వేసుకోబోనరా. నాది అనుకున్నావో గోడకు రంగు వేసుకోవాలి, ఈ మగోడు ఏమైనా చూస్తున్నాడా, కిటికీలు ఊడిపోతున్నాయి, పైన అది వేయాలా, పిల్లోడు పెళ్ళి కూర్చున్నాడు ఇంకొక రూమ్ వేయాలా, ఇవన్నీ ఇంక తప్పు. ఎందుకంటే నాది మాయి. పొలం కాడికి పోయి ఏమైనా చూస్తున్నాడా, గిన్నెలు మార్చేస్తున్నారంట, ఎందుకు మాయి. అదంతా నాయన మాయి అంటే నాయన మాయా. కాబట్టి నాయి అనుకున్నావో దుఃఖమే, నా ఏం కాదు పో.
ఏనైనా అందుకని భక్త తుకారాం లాంటి మహానుభావులు వాళ్ళిద్దరు పిల్లలు చెరుకులు తేలేదని ఏడ్చినారు. ఈయన ఎవరినో పోయి చెరుకులు అడిగినాడు. వాళ్ళు ఒక తుకారాం అడిగినారని ఒక 10 చెరుకులు ఇచ్చినారు. దాన్ని మూట కట్టుకుని పాండురంగనామం, ఆయనకి చెరుకు రసం పోయింది, చెరుకులు లేవు, ఇవే పెట్టుకోండి, పరమ పుణ్యధామం పాండురంగనామం అని ఆయన ఈ చెరుకులు యాడ చూస్తారు. మనమైతే అమ్మ 10 వచ్చినాయి, నేను 2 తింటా, నా భార్య 2 తింటుంది, నా కొడుక్కి ఇస్తా, పక్కన వాడు అడిగితే కూడా ఈయన ఈ గోసలో వస్తా ఉంటే ఆ తాత తాత ఒక చెరుకు అన్నాడు, పాండురంగనామం తీసుకో. ఈదిలో నుంచి చూస్తా ఉండదా అక్కడ వస్తాడు ఈ మగోడు, ఎన్ని జన్మల కర్మో ఈయన చేసుకున్నా నేను, చెరుకులన్నీ పాడుకుంటూ వాళ్ళకి ఇస్తా వస్తాడా, బిడ్డలు నా బిడ్డలు అడిగినారా? ఈయన ఈ విధంగా పరమ పుణ్య అనుకుంటూ ఇంటికి వచ్చే ఒకటే మిగిలింది, 9 ఇచ్చేసినాడు. ఎందుకంటే వీళ్ళంతా పిల్లలు, ఆ రోజుల్లో పిల్లలు చెరుకులు అడిగినారు, ఈ రోజు అడిగేవాళ్ళు లేరు. అంకుల్ what is that? నాయన ఇది షుగర్ కేన్ రా. No no no, we have no interest, మాకు అలాంటి తినం మేము పిజ్జా. అది పిజ్జా తిన్నంత ఇటు బొజ్జే. పిల్లలు ఇప్పుడు ఎవరు పెళ్లి కాని వాళ్ళు ఇంతంతలా ఉన్నారు, ఇటు పెళ్లి చేసుకుని ఏం చేస్తారు నాకు అర్థం కాల. ఈ టౌన్లో చూస్తున్న పిల్లలు నేను, ఈ యుక్త వయసులో ఎట్టున్నారు, బాగుండాలి మనిషి. ఈడు ఇంత కడుపు పెట్టుకొని ఇంతంతలో కాళ్ళు వేసుకుని ఈ సోడా బుడ్డ అద్దాలు వేసుకుని నడుస్తా ఉంటాడు ఎలుగు పట్టుకొని. ఈడు పెళ్ళాం చేసుకుని ఏం చేసేది? ఎందుకంటే ఈడు తినే ఆహారం అటువంటిది. ఈ తుకారాం గారు ఇచ్చేసినారని అయిపోయింది, రాని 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 మగోడిని. ఈ ఒకే చెరుకు కేన్ అదే ఒకటి మిగిలింది. బుద్ధున్నదంట, నా బిడ్డలు అడిగితే ఊళ్ళో బిడ్డలందరికీ ఇచ్చుకుంటూ ఇస్తున్నావు పాండురంగ నామం అని పాడుకుంటా అని ఆ చెరుకు తీసి ఫలానాన్ని కొట్టింది ఆయన, 2 గిరిగిపోయింది. దానికి కూడా పరమ పుణ్యధామం పాండురంగన ఆయన ఆనందంలో అన్నాడు. ఏంది కొట్టిన కూడా జిజా భలే పని చేసేవన్నాడు. కొడితే కూడా, ఎందుకంటే దీన్ని సగంగా ఎట్లించాలా అనుకుంటున్నా నేను ఇద్దరికి, నువ్వే ఇంచేసినావు భలే, కొట్టడంలో ఇరిగిపోయింది, ప్రాబ్లం లేదు, భలే చేసినావువా. ఇంకా ఆమె గమ్మనెప్పి గమ్మన కూర్చుంది, ఏం చేసేది ఈ మగోను. అది నామంలో అంత ఆనందాన్ని చవి చూశాడు భక్త తుకారం. లోకాన్ని మరవడం అంటే అది. మనకు అంత మరవబల్లే, మనకు అంత స్థాయి కాకపోయినా కొద్ది కొద్దిగా మరిస్తే కదా. ఏనా ఇక అన్నీ చూసుకుంటూ ఉన్నాడు. ఈ తాళాలు ఏదో గల్ గల్ గల్.
నేను ఒక ఆయన చూసా, ఆయన ఇంట్లో 2 బీరువాలు కొన్నట్టు కూడా నేను చిన్నప్పుడు చూసిన. ఆయన ఒక్కొక్క బీరువానికి ఆ రోజుల్లో 4 బీగాలు ఇచ్చినట్టు కొన్నది. 8 బీగాలు తగిలించుకొని ఒకటి తగిలించుకోవచ్చు కదా, వాళ్ళు 4 కీస్ ఇచ్చినారు, 4 సెట్లు. ఆ 4 బీగాలు తగిలించుకొని ఈదిలో నడుస్తున్నాయి, తగలుతా ఏదో గంగిరెద్దుగా నడుస్తున్నట్టే. ఎందుకంటే మా ఇంట్లో బీరువాలు ఉన్నాయి, టంగ్ టంగ్ అని తిరిగేది. కాబట్టి ఈ నాది నాది అనేది దుఃఖం, నాది ఏది కాదు. వచ్చేటప్పుడు కొని తెచ్చేదేముంది, పోయేటప్పుడు కొని పోయేది. అంత మధ్యలోనే, మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుందమ్మా. ఈ వేదాంతం తెలిస్తే ఆనందంగా ఉంటాం. అందుకని భగవంతుడు ఏమంటున్నాడు రమణ భగవానుడు, నిద్రితునికి ఆత్మ విచారం అక్కర్లేదు. నిద్రపోయేవాడికి ఆత్మ విచారం అక్కరనైనా ఎందుకు? అది జరిగే ఉంది. నిద్రలో మనసు ఇంద్రియాలన్నీ కూడా ఏమైపోయినాయనా కలిసిపోండి. ఇక ఆడ విచారణ అవసరం లేదు. విచారణ చేయవలసినంత ఎప్పుడు? జ్వరం వచ్చినప్పుడు మాత్ర వేసుకోవాలన్నా, లేదు నాయన రేపు సంవత్సరం 2026లో నాకేమైనా జ్వరం రావచ్చు, ఇప్పుడే డోలో ఒకటి వేసుకుంటానని వేసుకుంటావా? వచ్చినప్పుడు కదా వేసుకోవాలా? నాకు 2026లో జ్వరం వస్తుంది ఇప్పుడు వేసుకుంటావా? అలా కాదు కదా. అలా జాగ్రత్త అవస్థలోనే నువ్వు ఆత్మ విచారణ చేయాలి. నిద్రావస్థలో అవసరం లేదు. ఎందుకనగా ఇంద్రియములు మనసు నిద్రావస్థలో లయమైపోయి ఉండాలి. నువ్వు ఇంకా లయం చేయాల్సిన అవసరం లే. జాగ్రత్త అవస్థలో లయం చేయడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు లయం చేయి. అభ్యసించవలసింది ఏమీ లేదు, ఏమీ లేదంట. మెలకువలో ఉన్నవాడే దాన్ని కోరేది, అభ్యసించవలసింది. అసలు అభ్యాసం అనేది ఏమీ లేదు నాన్న, ఎరుకులో ఉండడమే అభ్యాసం. ఫినిష్. సింపుల్ లాజిక్, సింపుల్ సిద్ధాంతం. ఇంకా నువ్వు ఎన్ని ఏం చేయాల్సింది వాళ్ళు. ఒక ఆయన భక్త ప్రహ్లాదుడు ఏమని, జీవుల హింసించి క్రతువులా చేయగ పని లేదు, ప్రాణము బంధించి శ్వాసను బంధించని అవసరం లేదు. మాధవ మధుసూదనాని మనసున తలచిన చాలుగా, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం ఆయన సులభంగా చెప్పాడు. ఇక ఈ పట్టుకుని యోగ సాధన చేసి పీల్చి హఠయోగం చేసి గాలిని బంధించి ఏనైనా కుంభించి ఇది ఇక్కడ చేసిన ఈ చక్రం లేసింది, ఆ చక్రం లేసింది, ఉన్న చక్రం ఊడితే అవన్నీ అవసరం లేదన్నాడు ప్రహ్లాదుడు. మరి రెండోది, జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు. 100 మేకపోతులు, 2 గొర్రెలు, పోలేరు, పొక్కాలి, మారి మహంకాళి, ఇంకా వీటిని కోసి ఆ యజ్ఞంలో వేసి పుత్ర కామేష్టి, పుత్రిక కామేష్టి, ఏ కామేష్టి పర్లేదు నాయన, ఈ యజ్ఞాలు అసలు అవసరం లేదు. యజ్ఞము అన్నటువంటిది ఒక తంతు, దాన్ని వీళ్ళు నిరసిస్తారు. అది మనకు అలా మనకున్నది. అది యజ్ఞం వేసి ఆమ్ అంటేనే మనకు ఆ యజ్ఞం చుట్టూ తిరుగుతాం. యజ్ఞం వేస్తేనే మనకు, ఎందుకంటే అది ఒక ప్రీతి మనకు. పెళ్లి నిశ్శబ్దం చేసుకోవచ్చు కదా, మేళాలు ఎందుకు చెప్పండి. మళ్ళీ ఇప్పుడే కేరళ మేళాలు అంటాయి. వాడు ఏం వస్తాడు వాడికే తెలియదు. కర్ణ కఠోరమైన శబ్దాలు వీడు వాస్తూ ఉంటాడు. ఇది ఆ రావణాసురుడు సైన్యంగా వాస్తుంటాడు చూడు, వీడు వాంచేదానికి వాడు వాంచేదానికి తేడాలు. మళ్ళీ ఇట్లా ఏం డ్రమ్ములు ఏంది ఇట్లా కొట్టేది ఏంది నాకు అర్థం కాలేదా, పాలుతా. కాబట్టి ప్రపంచం ఎటో వెళ్తా ఉంది. ఏదో రెండు మేళాలతో వాస్తున్నారు. అది కూడా మళ్ళీ ఇప్పుడు సెల్ ఫోన్ యూట్యూబ్లో వచ్చినది. ఆ మేళం అయితే మైక్ కడ పెట్టేస్తే అర్థమైపు సరిపోయింది. కాబట్టి ఆ మహానుభావులంతా సింపుల్గా చెప్పారు ఆత్మజ్ఞానం, సింపుల్ సింపుల్. మళ్ళీ దాన్ని మనం ఏం చేసాము, డిఫికల్ట్ చేసుకునేసినాం. ఆ డిఫికల్ట్ అంటేనే ఇష్టం మనకు. ఏనాన్నా ఏ వస్తువు అనేది మనం ఒక షాపులో కూడా పోయానన్నా, ఈ బండ్ల మీద పోతే బేరం ఆడతాం, ఫిక్స్డ్ రేట్. మా షాపులో బేరాలు లేవు అన్న చోట నోరు ఏం మూసుకుని అంత గమనించాడు. మా జిఎస్టీ ఎంత ఏం మాట్లాడు పెట్టేశాడు, 575 రూపాయలు 25 పైసలు పైసలతో సహా తీసుకుంటాడు. మనం ఏం మాట్లాడు, ఎందుకంటే ఫిక్స్డ్ రేట్. అక్కడ ఉన్న ఏసీతో పాటు వాళ్ళకున్న వాళ్ళందరికీ జీతాలతో పాటు అన్నీ కట్ చేస్తారు వాళ్ళు. అర్థమైందా? కాబట్టి ఈ కొన్ని చోట్ల ఆ విధంగా ఉంటుంది. అలా ఆత్మజ్ఞానం కూడా చాలా సులభతరం అని చెప్పే రమణ మహర్షి లాంటి వాళ్ళని మనము నమ్మం. నీకు పౌర్ణమి రోజున అన్ని చేస్తాను నాయన, ఒకానొక సమయంలో నీకు నేను ఆత్మజ్ఞానం గురుబోధ దీక్ష చేస్తాను. ఆ రోజు నువ్వు ఒక 10,000 రూపాయలు తట్టలో పెట్టాలా, గురువుకు వస్త్రాలు ఎన్ని పండ్లు పలహారాలు తెచ్చి నిలువెత్తిన గురువు గారిని పూలతో నింపాలా, అప్పుడు నీ చెవులో మంత్రం చెప్తా ఉంటాడు. దాన్ని నమ్ముతాం మనం. అవన్నీ అవసరం లేదని రమణ మహర్షి. ఆత్మజ్ఞానం సులభమైంది, ఆత్మ విచారణ సులభమైంది, దానికి ఏ సమయమే లేదు. ఇప్పుడే ఎక్కడే ఇప్పుడే నేనెవరు, ఫినిష్, జ్ఞానం వచ్చేసింది, సులభం. నేనెవరు, నేను శరీరం కాదు, నాకు నామం రూపం లేవు అని భగవాన్ మనకు అంత సులభంగా మెలకువలో ఉన్నవాడే దాన్ని కోరేది, అభ్యసించవలసింది ఆ మెలకువలోనే. నిద్రావస్థకు ఈ అవసరమే లేదు.